నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. యోగా, మనము యోగా ఎంత పవిత్రమైనదో, యోగా ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తుందో అందరికీ తెలుసు. కానీ అందరికీ తెలుసు కానీ అందరూ పాటించడం లేదు. అందరూ పాటిస్తే ఆరోగ్యం మళ్ళీ మన డాక్టర్ల దగ్గరికి వెళ్ళే అవసరం ఉండదు కదా. అందుకని మనం పాటించకనే డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాం. ఏదైనా శరీరంలో ఏ పార్టు జబ్బు పడ్డా కూడా మనం ముఖ్యంగా మన సొంత వైద్యం చేసుకుంటే ఏమవుతుందో అనే ఒక పెద్ద భయంతో డాక్టర్ల దగ్గరికి పరుగులు తీస్తూ ఉంటాము. అక్కడ డాక్టర్లు చెప్పిన టెస్టులు, పరీక్షలు అన్నీ చేస్తే బోలెడంత భారం అయిపోతుంటుంది. అలాగే మనం ఇలాంటి కొద్ది కొద్దిగా ఉన్నప్పుడు యోగా పరంగా యోగా చేసుకోవడం వల్ల, యోగా ప్రయత్నం చేయడం వల్ల ఎక్సర్సైజులు కానీ, మనకు ప్రాణాయామం కానీ, ముద్రలు కానీ ఇవన్నీ మనం నేర్చుకొని ఎంతో ఇష్టంగా ప్రారంభం చేసుకుంటే ఆరోగ్యానికి అంతకంటే మెడిసిన్ ఉండదు, అంతకంటే డాక్టర్ టెస్టులు ఉండవు. డాక్టర్ దగ్గరికి వెళ్ళిందంటే ఏది తల తిరుగుతుంది అంటే, తల తిప్పేస్తుంది అంటే స్కానింగ్ తీయమంటాడు, లేకపోతే సిటీ స్కానింగ్ తీయమంటారు. సిటీ స్కానింగ్ తీస్తే ఎంత డబ్బు అవుతుందో మీకు లెక్కల్లో చెప్పాలంటే బిల్లు వచ్చినాక చూసుకోవచ్చు. ఆ బిల్లు వచ్చినప్పుడే మనకు అర్థమవుతుంది తల ఎందుకు తిరుగుతుందో, డబ్బు పారిపోవడానికి తిరుగుతుందా లేకపోతే ఇంకా తలలో ఏమైనా రోగాలు వచ్చి తిరుగుతున్నాయా అన్నట్టు మనకు ఒక భావన ఉంటుంది. మనం తలనే కాదు, మన శరీరంలో ఏ పార్టుకు ఎంత కొద్దిగా విపరీతమైన బాధ కలిగినప్పుడు ఇంకా టెస్టుల దగ్గరికే వెళ్ళాలి. డాక్టరు ఏ డాక్టర్ ఏ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళినా కూడా టెస్టులు లేనిది వాళ్ళు ఏం చెప్పట్లేదు. వాళ్ళేం దేవుళ్ళ అండి టెస్టులు చెప్పిన. ఇంత పూర్వంలో ఒకటి చెప్తాను, పూర్వంలో జ్వరం వస్తుంది అంటే జ్వరం ఒక్కదానికేనండి. జ్వరం వస్తుందంటే ఏదన్నా ఆయుర్వేదం డాక్టర్ కానీ అలోపతి డాక్టర్ దగ్గర కానీ వెళ్తే ఇక్కడ నాడి పట్టి చూసేవాళ్ళు. ఈ నాడి పట్టి చూస్తే ఆ జ్వరము నాడి ఎలా కొట్టుకుంటుందో నిమిషానికి. అప్పుడు టైం కూడా లేదు. టైం ఇప్పుడు డాక్టర్లు టైం చూసుకుంటారు, అన్నీ చూస్తారు. కానీ అప్పుడు వెనకటి కాలంలో టైం కూడా చూసేవాళ్ళు లేదు. నాడి పట్టి వాళ్ళు సమయము మైండ్లో పెట్టుకొని ఆ నాడిని బట్టి గమనించేవాళ్ళు. అలాగే స్త్రీలు గర్భవతితో ఉన్నప్పుడు ఏదో కళ్ళు తిరగడము, మానసికంగా ఇబ్బందులు రావడము వాళ్ళకి అర్థమైపోతుంటుంది కదా కడుపుతో ప్రెగ్నెంట్తో ఉన్న వాళ్ళకు. అలాంటి వాళ్ళని కూడా అప్పట్లో నాడి పట్టి చూసేవాళ్ళు. ఈ నాడి పట్టి చూసినప్పుడు అనారోగ్యంగా ఉన్న గర్భిణీ స్త్రీని స్టార్టింగ్లో ఒక 2 నెలలు 3 నెలల టైంలో నాడి పరిశీలించి ఆ నాడిని బట్టి ఈమె గర్భవతి అని కూడా తేల్చి చెప్పేవాళ్ళు. అలాంటిది ఇప్పుడు మూత్ర పరీక్షలు చేయాలి, నాడి పట్టాల, విపరీతమైన ఒక 4-5 రోజులు వారం రోజులు జ్వరం తగ్గకపోతే టెస్టులు చేయాలి. ఇవన్నీ మనకు సంపాదించి పెట్టుకున్నాము. హాస్పిటల్ అనేది, హాస్పిటళ్ళను, డాక్టర్లను ఇలాంటివన్నీ మనం సంపాదించి పెట్టుకున్నాము. అంటే అప్పుడు అలోపతి, ఆయుర్వేదము డాక్టర్ లేనప్పుడు ఎలా పనిచేసాయి, ఇప్పుడు ఎందుకు పనిచేయవు? నమ్మకం లేదు మనుషులకు. ఆ చెట్లు చేమలు, ఆకులు, వేళ్ళు, మొదుళ్ళు ఇవన్నీ చెక్క చెదారం ఇవన్నీ ఏం మేలు చేస్తాయి, ఏం ఆరోగ్యం కాపాడుతాయి అనే భయంతో హాస్పిటళ్ళకు వెళ్ళి టెస్టులు, ఎంత టెస్టులైనా సరే టెస్టులకే బొచ్చెడన్ని డబ్బులు అవుతాయి. ఆ టెస్టులు అయిపోగా ఇంకా ఏదైనా పెద్ద సిజరీన్ అంటే అది చేయాలి. ఇవన్నీ ఒకదానికొకటి మనము అనుకుంటూ పోతే డాక్టర్లు దేవుళ్ళేం కాదు. ఆయుర్వేదం డాక్టర్లు, మన ఈ ఇంగ్లీష్ డాక్టర్లు అంతా ఒకటే. ఆయుర్వేదంలో పెద్ద పెద్ద గ్రంథాలు చదివి మూలికలను పట్టుకున్నారు. ఆ మూలికల వల్ల, మూలికలు రకరకాల మూలికలు, ఏ మూలిక వాళ్ళు కూడా టెస్టులు చేసే చేస్తారు. అంటే టెస్టులు అంటే ఈ ఇంగ్లీష్ టెస్టులు కాదు, మూలికలను తీసుకొచ్చి దానిని పొడిగా తయారు చేసి ఔషధాలుగా తయారు చేసి ఏ రోగానికి ఏది పనిచేస్తుందని పరీక్షించి మరీ వైద్యులకు చికిత్స చేసేవాళ్ళు. చికిత్స అంటే ఏం లేదు, పరీక్ష చేసి నాడిని బట్టి, మనిషి శరీరంలో వాళ్ళ కదలికలను బట్టి, వాళ్ళ మానసిక స్థితిని బట్టి ఆ మూలికల పౌడర్లు చిన్న చిన్న చీటీలుగా, పేపర్ కాగితంలో చీటీలుగా కట్టి ఇన్ని ఇన్ని పూటలు వేసుకోండి, ఇన్ని రోజులు వేసుకోండి అని ఆ చీటీలు ఇచ్చేవాళ్ళు. అప్పుడు పెద్దగా డబ్బులు ఖర్చు కాదు. అప్పుడు మూలికలు అంటే వాళ్ళు కొంత సాధించుకునేవాళ్ళు, కొంత అప్పట్లో తక్కువ కదా, అన్ని రేట్లు అన్నీ తక్కువ కదా. కాబట్టి అవన్నీ ఇంట్లో స్టాకుగా తెచ్చిపెట్టుకునేవాళ్ళు. ఆ గ్రంథాలు ఉంటాయి కదా, ఆయుర్వేదం గ్రంథాలు, ఆ గ్రంథాల్లో ఏ జబ్బుకు ఏ మూలిక అవసరమో ఆ మూలికను తీసి తయారు చేసి ఆ జబ్బు వచ్చిన వాళ్లకు చికిత్స చేసి మెడిసిన్ అనేది ఇచ్చేవాళ్ళు, ఆయుర్వేదం మెడిసిన్. అలాగే ఈ తేనె కూడా అప్పట్లో పుట్ట తేనె అని చెట్లకు వస్తూ ఉంటే ఎవరు పట్టించుకునేవాళ్ళు కాదు. కానీ ఇప్పుడు వందలు వేలు పెట్టినా కూడా తేనె, ఒరిజినల్ తేనె దొరకడం కష్టం. అలాంటివి ఆయుర్వేదంలో చాలా మటుకు చాలా విపరీతమైన అనారోగ్యాల నుంచి బయటపడేసిన వాళ్ళు ఉన్నారు. ఆ వైద్యులు ఆరోగ్యంగా అప్పట్లో ఆరోగ్యం సంపాదించుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. కారణం మనము కాలం మారే కొద్దీ ఇంగ్లీష్ వైపు వెళ్తున్నాము. ఇంగ్లీష్ మాటలు, ఇంగ్లీషు చేష్టలు, ఇంగ్లీషు పద్ధతులు ఇవన్నీ రావడం వల్ల మనకు ఇంగ్లీష్ వల్ల మనుషులం అయిపోతాం కొన్ని రోజులైతే. ఇప్పటికే సగం. ఓకేనండి, మంచి వీడియోతో మరొక వీడియోతో మీకు ఏమనిపించింది, నేను చెప్పిన మాటలు నిజమా అబద్ధమా అనేది ఒక కామెంట్ చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.